శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 43వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. దునోతుద్వాంతం నస్తులిత దళతేందీవరవనం ఘనస్నిగ్ధం శ్లక్ష్ణం శుకరనికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో మనస్తస్మిన్ మన్యే బలమధన వాటీ విటపినాం.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి కిరీట వైభవాన్ని వర్ణించిన పిమ్మట ఆ కిరీటం క్రిందుగా శిరస్సులో కనిపించే జగన్మాత కురులను ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణించుచున్నారు. ఆచార్యులు వారి భావన ఏమనగా, ఓ జగన్మాత, సుగంధ పరిమళములు దశ దిశలా వ్యాపింపచేసే దట్టంగా మెత్తగా ఉండే నీ నల్లని కురులను కలదానివి కదమ్మా. సుగంధ పరిమళములు దశ దిశలా వ్యాపింపచేసే దట్టంగా మెత్తగా ఉండే నల్లని కురులు కలదానివి కదమ్మా. నీ కురులు సువాసన పొందటానికే కదా బలుడు అనే రాక్షసుని సంహరించిన దేవేంద్రుని నందనవనంలోని పుష్పములు నీ కొప్పును చేరుతున్నాయి. అప్పుడే వికసించిన నల్లని కలువల వలె ఉండు నీ కురులు మాలోని చీకటిని పారద్రోలుగాక. ఇక అంతరార్థం ఏమనగా, జగన్మాత కురులు మాత్రమే ఆ చీకటిని పాలదోలుతున్నాయని ఆచార్యులు వారు ఆశించుచున్నారు. ఎందువలన దేవేంద్రుని నందనవనంలోని వృక్షములలో గల పుష్పములు శ్రీదేవి కేశముల కొప్పును అలంకరించుచున్నాయి. బలుడు అనే రాక్షసుని సంహరించిన వాడు ఇంద్రుడు. ప్రతి వ్యక్తి మనస్సును అధిష్టాన దేవత ఇంద్రుడు. రాక్షస ప్రవృత్తులు లేని వ్యక్తుల మనసులలో సత్సంకల్పాలు ఉద్భవిస్తూ ఉంటాయి.
ఈ సత్సంకల్పం వలన అజ్ఞానం అనే అంధకారం నశిస్తుంది. అందుకనే కాబోలు ఆచార్యులు వారు జగన్మాత కేశ సంపద మాలోని చీకటిని పారద్రోలుగాక అన్నారు. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్. ఈ వేద మంత్రంలో పరమశివుల వారి శరీరం సుగంధభరితమైన వేదం వర్ణించింది. వారు అలాగే జగన్మాత కేశములు అనగా పరమమంగళ స్వరూపిణి పతివ్రత అయిన అమ్మవారి కేశములను ఆచార్యులు వారు ఈ శ్లోకంలో యదీయం సౌరభ్యం సహజ ఉపలబ్ధం సుమనసో అనగా అమ్మవారి కేశముల నుండి వచ్చే సువాసనలు నందనవనం పుష్పములు ఆకర్షింపబడ్డాయి అని వర్ణించారు. పరమశివులు వారు పరమేశ్వరి ఇరువురు సువాసన భరితులే. ఈ సువాసనలు మనలోని అజ్ఞానమును, జన్మజన్మల పాపకర్మలను దహించి వేస్తాయి, జన్మరాహిత్యం చేస్తాయి. లలితా సహస్రనామావళిలో హయగ్రీవులు వారు అమ్మవారి కేశముల పరిమళము చంపకాశోక పున్నాగ సౌగంధి కలసత్కచ అని చెప్పి ఉన్నారు. సంపంగి, అశోకము, పున్నాగము, సౌగంధికములు మున్నగు పూలతో ప్రకాశించుచున్న కేశములు కలది జగన్మాత. ఈ పుష్పములను కూడా ప్రకాశింపచేయు పరిమళం చేయు కేశముల కలది అని నిరూపణమైనది. లలితాదేవి అగ్నిగుండం నుండి ఆవిర్భవించినప్పుడు, ఆ చిదగ్ని నుండి స్థూల శరీరంతో వచ్చినప్పుడు శ్రీమాత శిరస్సు ముందుగా వచ్చింది. పంచదశి మంత్రమునందు వాగ్భవ కూటమి మొదటిది. ఇదియే దేవికి ముఖము. నామావళిలోని లసత్కచ, ల శబ్దం యొక్క అర్థం ప్రకాశింపచేయుచున్న కేశములు కలది.
ఆ పుష్పములను పరిమళింపచేయుచున్న కేశములు కలవు. దేవి శిరస్సునందు పుష్పములను ధరించినప్పుడు ఆ పుష్పములపై వ్రాలు తుమ్మెదలను మనం అడుగుదాం. ఓ తుమ్మెద, నిజం చెప్పుము, నీవు అమ్మ కేశముల నుండి వచ్చు పరిమళమును ఏ పుష్పం పరిమళంతో పోల్చదగినవై ఉండునో నిజము చెప్పు అని సోమసుందర విలాసమున వ్రాయబడినది. ఈ అర్థమే శ్రీకాళహస్తీశ్వర మహాత్మ్యంలో ఉంది. కరువుని తట్టుకోలేక శివారాధనను విడిచి వెళ్ళడానికి ఉపయుక్తుడైన ఓ బ్రాహ్మణ పూజారికి శివులు వారు ఒక పద్యం ఇచ్చి, ఈ పద్యం రాజు వద్ద చదివితే రాజు సంతోషించి నీకు సొమ్ములు ఇస్తాడు అని అంటాడు. శివులు వారు స్వప్నంలో చెప్పి ఈ పద్యం ఇస్తారు. ఆ పద్యంను ఆ బ్రాహ్మణుడు తీసుకెళ్ళి రాజుగారికి చదివి వినిపించగా రాజసభలోని గర్విష్టి పండితుడైన నత్కీరుడు శివులు వారిచ్చిన పద్యమును అవమానిస్తాడు. ఆ పద్యంలో అమ్మవారి కేశములు శాశ్వత సహజ సువాసనలు కలిగినవి అని ఉంటుంది. నత్కీరుడు స్త్రీల కేశముల నుండి సహజ సువాసనలు ఎలా వస్తాయి అని ఆ బ్రాహ్మణుని నిలదీస్తాడు. అలా సువాసనలు వచ్చే కేశాలే ఉండవు అని అంటారు. ఆ బ్రాహ్మణుడు భయంతో తిరిగి తన గ్రామ శివాలయంకు వచ్చి శివలింగముతో ఈ సంగతి చెప్తాడు. అప్పుడు అక్కడికి ఒక వృద్ధ బ్రాహ్మణుడు, అనగా పరమేశ్వరుడు వారు వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆ బ్రాహ్మణునికి రాజు వద్దకు తీసుకెళ్తారు. నత్కీరుడితో ఈ పద్యం తప్పు ఎక్కడుందో చెప్పు అని పరమేశ్వర రూపంలో ఉన్న ఆ వృద్ధ బ్రాహ్మణుడు అడుగుతాడు. నత్కీరుడు ఆ పద్యమే తప్పు అంటాడు. భూలోక స్త్రీలు గాని దేవతా స్త్రీలు గాని కేశములు సువాసనాభరితములుగా ఉండవు.
అని నక్కీరుడు అంటాడు. దానికి శివుని అర్ధాంగి పార్వతీదేవి కేశములు సువాసనాభరితములు అని వృద్ధ బ్రాహ్మణుడు అంటాడు. నక్కీరుడు దానికి ఒప్పుకోడు. నేను శివుని వారిని నా భార్య జగదంబ అయిన పార్వతీదేవి కేశములు సువాసనాభరితములు అని చెప్పినా నక్కీరుడు ఒప్పుకోడు. దానికి శివులు వారు కోపించి నీకు కుష్ఠరోగం వచ్చుగాక అని శపిస్తారు. నక్కీరుడు కాళ్ళపై పడితే కైలాసం దర్శిస్తే నీ కుష్ఠరోగం పోతుంది అని చెప్తారు. కుమారస్వామి సూచనతో నక్కీరుడు శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకుని కుష్ఠరోగం పోగొట్టుకుంటాడు. ఆచార్యుల వారి శ్లోకం ఈశ్వరుల వారు ఈ విధంగా నిరూపణ చేశారు. జగదంబ
విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాసి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాతా సముపేక్షతే సుతం.
జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.